హాయ్ ఫ్రెండ్స్, ఇవి మా ఆంటీ వాళ్ళ తోటలోని పునాసకాయలు. ఇవి ఈరోజు మేము వీటితో ఊరగాయ తయారు చేస్తున్నాము. అందుకని బాగా ఆ కాయలను కడుక్కోవాలి ఫస్ట్. దానికి ఉన్న బంక జిడ్డు అంతా పోయేలాగా నీట్గా ఒక 3 టైమ్స్ కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక మంచి టవల్ని తీసుకొని బాగా తుడచాలి, తేమ అంతా క్లీన్ అయిపోయేంత వరకు. పేపర్ కూడా మంచిది కింద వేసుకొని వాటి మీద పెడతారాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నీ నీట్గా తుడిచేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ మామిడి పండ్లకు ఉన్న తొటమును తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని పెట్టాలి. ఆ తర్వాత ఒక మంచి పేపర్ని తీసుకొని ఆ పేపర్ మీద వేసి ఆరబెట్టుకోవాలి. తేమంతా పోయేంతసేపు ఆరబెట్టుకోవాలి. తయారు చేయ విధానం: పునాస కాయలు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని పక్కన పెట్టుకునేటివి, కారం, సాసవలు, ఉప్పు, తెల్లగడ్డ, నూనె, మెంతుల పొడి, ఆవాల పొడి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో 4 కప్స్ అయినాయి ఆ కాయలన్నీ కొలత ప్రకారం వేసుకోవాలి. ఈ విధంగా కొలత ప్రకారం వేసుకుంటున్నా దానికి కారం ఉప్పు అనేది మనకు కూడా బాగా పట్టి తెలుస్తుంది ఎంత వేసుకోవాలి అనేది. ఆ తర్వాత సాల్ట్, ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ తక్కువ కారపొడి వేసుకోవాలి. ఆ తర్వాత తెల్లగడ్డలు వేసుకోవాలి. మెంతుల పొడి కొంచెం, ఆవాల పొడి కొంచెం. ఆ తర్వాత నూనె వేసుకోవాలి. ఒక మంచి గంటను తీసుకొని బాగా మిక్స్ చేయాలి. కిందికి పైకి బాగా కలబెట్టాలి. ఆ ఉప్పులకు కారం ఉప్పు పట్టాలి కాబట్టి అలా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గుడ్డని కట్టేసి ఒక 4 డేస్ అలాగే ఉంచాలి. ఆ తర్వాత కొంతమంది తర్వాత వేసుకోరు, కానీ మా ఆంటీ వేస్తుందంట, అది కూడా చూపిస్తాము. 4 డేస్ తర్వాత ఈ విధంగా బాగా ఉప్పు కారం అంతా బాగా పట్టింటాయి. బాగా మళ్ళీ మిక్స్ చేయాలి వాటికి పట్టిందా లేదా అని. ఆ తర్వాత పెనం పెట్టి నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒట్టిమిరపకాయలు వేయాలి. ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి.
అందులోనే తిరువాత గింజలు మొత్తం వేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు, ఆ తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. బాగా అవి చిటపటలాడిన తర్వాత కొంచెం పక్కన పెట్టేసి ఆ వేడంతా పోయేంత వరకు ఉండి మళ్ళీ దాంట్లో వేసి కలిపేయాలి. ఆ విధంగా వేసుకొని బాగా కిందికి పైకి బాగా కలిపెట్టుకోవాలి. ఈ విధంగా మనకు ఊరగాయ తయారవుతుంది ఫ్రెండ్స్. ఇవి ఎప్పుడు సీజన్ వారుగా ఏం లేదు, దొరుకుతూ ఉంటాయి. చేసుకోండి friends. Bye friends. Thank you for watching this video. Bye friends.